హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీశాంతి. అంతా బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఆదివారం కదా, కాస్త పనులుంటాయి, బిజీగా ఉండుంటారు. నేను కూడా బిజీగా ఉన్నాను. నిన్న చేసిన వీడియో మీ అందరికీ నచ్చినందుకు, అమ్మ గురించి చెప్ప చెప్పడానికి నాకు వీలు కలిగినందుకు, నేను చెప్పింది మీరు విన్నందుకు చాలా చాలా సంతోషం. మామూలుగా ఒక వ్యక్తి ఎదిగి తన జీవితంలో ఒక మంచి స్థానానికి రావడానికి చాలా ఆపర్చునిటీస్ అందిపుచ్చుకోవాలి. ఎవరైనా ఏదైనా చెప్తే వినాలి, దానిలో మంచి చెడులు తెలుసుకోగలగాలి. ఒకసారి ఒక గోల్ మనం ఏర్పరచుకున్న తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా వెనక్కి తిరిగి చూసుకోకూడదు, ఆగిపోకూడదు. ఏదైనా కూడా సాధించడానికి ఫస్ట్ కావాల్సింది పట్టుదల, తర్వాత మొండితనం కూడా కావాలి. ఏమైనా సరే నేను ఇది సాధించి తీరుతాను అని ఒక పట్టుదల ఉంటేనే మనం అనుకున్న దాన్ని సాధించగలుగుతాం. చాలా ఆటంకాలు వస్తాయి ఏదైనా అనుకున్నప్పుడు. ముందు వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, అడ్డుపుల్లలు వేసే వాళ్ళు ఉంటారు, వద్దనే వాళ్ళు ఉంటారు, సరే చెయ్యి కానీ అని నాంచే వాళ్ళు ఉంటారు. ఏదైనా మనం చెయ్యాలి అని అనుకున్న తర్వాత ఇవేమీ పట్టించుకోకూడదు. చాలా వరకు జనాలు ఏంటంటే ఒకళ్ళని ఎంకరేజ్ చేయడం కన్నా డిస్కరేజ్ చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు మన చుట్టూ కూడా. అదే నెగిటివ్ ఎనర్జీ. ఆ నెగిటివ్ ఎనర్జీని మన వరకు రానీయకుండా మనం అనుకున్నది చేయడానికి కాస్త కష్టపడాలి. మానసికంగా చాలా ఇబ్బందే, కానీ ధైర్యాన్ని కోల్పోకూడదు ఎక్కడా కూడా. ధైర్యంగా ఉండి మనం అనుకున్నది చేయగలిగిన రోజున ఆ రోజు అందరూ కూడా అవును కదా, నువ్వు చాలా బాగా నువ్వు ఇలా సాధించావంటే నేను నమ్మలేకపోతున్నాను అనేవాళ్ళు, నువ్వు సాధిస్తావంటే నాకు తెలుసు అనేవాళ్ళు, వాళ్ళు నువ్వు సాధిస్తావు అది నాకు తెలుసు, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది అనేవాళ్ళు అప్పుడు బయలుదేరుతారు. కాబట్టి ఫస్ట్ డిస్కరేజ్ చేస్తున్నారు కదా అని మనం అక్కడే ఆగిపోయామనుకోండి, మనం సాధించేది ఏది ఉండదు, వెనకాలే ఉంటాం. ఎప్పుడు కూడా సమయం ముందుకు పరిగెడుతూనే ఉంటుంది, ఏది మన కోసం ఆగదు. మనం దాంతో సమానంగా పరిగెట్టాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం కూడా రావాలి. లక్కీగా ఏదైనా ఛాన్స్ వచ్చిందనుకోండి, అందిపుచ్చుకోగలిగే ఆ గుణం కూడా మనకి ఉండాలి, ఆ పట్టుదల కూడా మనకు ఉండాలి. సరే, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేశాడు. ఇది మామూలుగా జరిగే విషయమే. కానీ ఆ లవ్ చేశాడు కదా, ఇంట్లో పెద్దలు ఒప్పించమని అడిగింది ఆ అమ్మాయి. సరే మా నా మీ నాన్న దగ్గరికి వస్తాను, ఒక రోజు వచ్చి మాట్లాడతాను నేను అని అన్నాడు. వాళ్ళు ఒక ఫార్మర్ అనమాట, ఒక వ్యవసాయం చేసుకునే అతను. సరే, అతని దగ్గరికి వచ్చి, ఏమండి ఇలా నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, కష్టపడి చూసుకోగలను, నాకు మంచి మంచిగా ఉద్యోగం ఉంది, జీతం వస్తుంది, నేను అన్ని విధాలుగా మీ అమ్మాయికి తగిన వాడిని, నేను మీరు ఒప్పుకుంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నేను శుభ్రంగా పెళ్లి చేసుకుంటాను, మిమ్మల్ని నేను ఇంకా వేరే ఏది అడగను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మీలో కలిసిపోతాను అని ఎలా చెప్పాలో ఒప్పించడానికి అన్ని విధాలుగా చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే, సరే నాయన, నీకు మా అబ్బాయిని మా అమ్మాయిని ఇవ్వడానికి నాకేం అభ్యంతరం లేదు, కాకపోతే నేను ఒక పరీక్ష పెడతా, నువ్వు ఆ పరీక్షలో పాస్ అయ్యావనుకో, నేను నిరభ్యంతరంగా నీకు మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసి నువ్వే నా కొడుకు అనుకుంటాను, మరి ఆ పరీక్షకు నువ్వు సిద్ధమేనా అని అడిగాడు. దానికి ఆ అబ్బాయి, సరే సిద్ధమేనండి, ఏం చేయాలి? నాకు మూడు ఎద్దులు ఉన్నాయి, ఆ మూడు ఎద్దుల్ని నేను వదులుతా, నువ్వు ఏదో ఒక దాని తోక పట్టుకో చాలు అని అన్నాడు. అస్ ఇంత దానికా ఇలా చెప్పాడు అని, చాలా ఈజీ అండి, నేను పట్టుకోగలను, ఎప్పుడు రమ్మంటారు? రేపు మార్నింగే వచ్చేయి, నేను ఒక్కొక్క దాని తర్వాత ఒకటి వదులుతా, నువ్వు అందులో ఏదో ఒక దానిలో ఒక దా ఒక తోక పట్టుకో చాలు, ఒక దాని తోక నాకు చాలు, నువ్వు అంతే, అంతకంటే నువ్వేం చేయక్కర్లేదు అన్నాడు. వెంటనే నా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను. సరేనండి రేపు పొద్దున్నే వచ్చేస్తా అన్నాడు. సరే సదరు అబ్బాయి ఉదయాన్నే వచ్చి ఆ పశువుల కొట్టం దగ్గర నుంచున్నాడు. ఫస్ట్ డోర్ తెరుచుకుంది, ఫస్ట్ ఎద్దు వస్తోందనమాట అనుకున్నాడు. తీరా చూసేటప్పటికి పెద్ద ఆకారంతో ఒక పెద్ద ఎద్దు అక్కడ నిలబడింది ఆ డోర్ దగ్గర. అమ్మ బాబోయ్, ఇంత పెద్దది ఉందేంటిది, మరి ఇంత పెద్దది ఉందేంటి, దీన్ని నేను ఎప్పుడైనా చూసానా జీవితంలో, మరి ఇంత పెద్దగా ఉంది, ఇది వచ్చి నన్ను తోక పట్టుకోవడం కాదు కదా, కొమ్ముతో కిసిరిసిందంటే నేను రెండు ఊళ్ళు తర్వాత పడతాను, అమ్మో వద్దులే వద్దొద్దు, దీన్ని వెళ్ళిపోనిద్దాం, రెండు మూడు మనకి రెండు ఛాన్సెస్ ఉన్నాయి కదా చూసుకుందాం అనుకున్నాడు. పెద్దది ఫస్ట్ వచ్చింది, వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయిన తర్వాత రెండో దానికోసం వెయిట్ చేస్తున్నాడు. రెండోది వచ్చింది, అది ఇంకా పెద్దగా ఉంది, భయంకరంగా ఉంది. దాని దగ్గరికి వెళ్తే చాలు అది ఇంకా ఎళ్ళక్కర్ లేకుండానే అదే ఒక బుస కొడితేనే ఏడు పడిపోయేలాగా అంత పెద్దది ఉంది. అమ్మా బాబోయ్, ఇంత పెద్దది ఉందేంటి, ఈ ముసలోడు నన్ను చంపేద్దాం అనుకున్నట్టున్నాడు, దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు, అమ్మా ఈ ప్లాన్ ఏదో బెడిసి కొట్టేలాగా ఉంది, దీన్ని కాదులే కానీ నా వల్ల కాదు, దీన్ని పట్టుకోకూడదు, ఇది వెళ్ళిపోయిన తర్వాత మూడోది ఉంది కదా, మూడోది పట్టుకుందాం అనుకున్నాడు. అది వెళ్ళిపోయింది, దుమ్ము లేపుకుంటూ ఉగుర్చుకుంటూ వెళ్ళిపోయింది బయటికి. అది వెళ్ళిపోయిన తర్వాత మూడోది వచ్చింది. మూడోది వస్తే ఎంత ఉంది, ఇంతనే ఉంది, చిన్నది. దాన్ని చూసి హే ఇదేదో భలే ఉందే, చూసావా రెండాటిని వదులుకున్నా మూడో దాన్ని మాత్రం సూపర్, దీన్ని పట్టేసుకున్నాం మనం, గెలిచేసినట్టే అనుకున్నాడు. అది నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చింది. దాని వెనకాల ఇలా తిరిగి చూసేటవాడికి దానికి తోకలేదు. ఇదేంటిది దీనికి తోకలేదు, నేను పట్టేసుకుందాం అనుకున్నాను కదా, అయ్యయ్యో రెండు ఛాన్సెస్ మిస్ అయ్యానే, ఆ రెండిట్లో ఏదో ఒకదాని తోక పట్టుకున్నా బాగుండేది కదా, నేను ఈ మూడో దానికి తోక ఉంటుంది కదా అనుకున్నాను, మూడో దానికి తోకలేదు. ఇప్పుడు నేను పిల్లల్ని అడిగితే ఇస్తాడా, ఇంకేముంది, ఇంకా మనం ఓడిపోయినట్టే, ఏదోలా ముసలోని కన్విన్స్ చేసుకోవాలి అని అనుకున్నాడు. ఈ కథలో నీతి ఏంటి చెప్పండి? ఎప్పుడైనా సరే ఛాన్సెస్ వస్తాయి, వచ్చి తలుపు కొడతాయి, మనం ఇంకొకటి వస్తుందిలే, ఇంకోటి చూసుకుందాంలే, ఇంకో దాని తర్వాత మనం డెఫినెట్గా గెలిచిపిస్తాం అనుకుంటాం, కొట్టేద్దాం ఛాన్స్ కొట్టేద్దాం అనుకుంటాం, వస్తాయి ఛాన్సెస్, కానీ వాటిని మనం పంపించేస్తూ ఉంటాం. అందుకనే ఏదైనా అవకాశం రాగానే అందిపుచ్చుకునే గుణం ఉండాలి. లేదనుకోండి ఇలా తోకలేని ఎద్దే కనబడుద్ది.
కాబట్టి ఏదైనా అవకాశం రాగానే నేను ఇది చేయగలను, నేను ఇందులో ఏదో నిరూపించుకోగలను, మనకది మ్యాచ్ అయినా అవ్వకపోయినా ఒక విద్య నేర్చుకున్నారనుకోండి, అది ఏదో ఒక టైంలో మనకి కాస్తుంది. ఇప్పుడు ఎలక్ట్రీషియన్ కావాలండి, ఎలక్ట్రీషియన్ వర్క్ కావాలి, మనకేమో వైర్ పుట్టుకుంటేనే భయం అనుకోండి, మనం ఎవరో గురించి ఎదురు చూస్తాం. అదే విద్య మనం ప్లగ్ కరెంటు గురించి, కొద్దిగా బల్బు గురించి, కొద్దిగా ఏదైనా ఏదో టైంలో తెలుసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా ఫీజు పోయినా ఫీజు వేసుకోగలిగాం అనుకోండి, అంతకన్నా గొప్ప ఏం లేదు. టైలరింగ్ నేర్చుకున్నాం అనుకోండి, మన డ్రెస్ మనమే కుట్టుకోవచ్చు, మన బ్లౌజ్ మనమే కుట్టుకోవచ్చు, ఏదైనా చిరిగిపోయినా కుట్టుకోవచ్చు. ఇలా ఈ విద్య ఆ విద్య అనేం లేదండి, విద్యని ఎవడ ఎత్తుకుపోలేడండి. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఏదైనా సరే నేర్చుకోవడానికి వయసుతో పరిమితం లేదు. అలానే సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆ అవకాశం వచ్చిందా సద్వినియోగం చేసుకోండి, తప్పేమీ లేదు. ఏదైనా మనం చేయగలం. I can అనుకున్నాం అనుకోండి, అన్నీ చేయొచ్చు. అది విషయం. ఈవేళ ఈ విషయంతో మీ ముందుకు వచ్చాను. రేపొద్దున మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా thanks. ఉంటాను, నమస్తే.